హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకు మిరపలో చాలా మంది రైతులు ఏంటంటే పండాకు సమస్య ఉంది, దాంతోపాటు బూడిద తెగులు, కొమ్మకుళ్ళు ఇవన్నీ ఉన్నాయని అనేసి కామన్ పెడుతున్నారు మిత్రులు. దానికి సంబంధించి syngenta కంపెనీ వాళ్ళది amistartop అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులు. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే అజాస్టిస్ట్రోబిన్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ టూ, దాంతోపాటు డైఫన్ కోనోజోల్ వచ్చేసి లెవెన్ పాయింట్ ఫోర్ ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్రాడ్ స్పెక్ట్రమ్ సిస్టమిక్ ఫంగిసైడ్ అనమాట. ఇది మనకి చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ ఫంగిసైడ్స్ అనేవి ఎప్పుడైనా సరే రైతులు స్ప్రే చేసేటప్పుడు వాటర్ పెట్టే ముందు మనం స్ప్రే చేసుకోవాలి మిత్రులు. అది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం నీళ్లు పెట్టే ముందు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఆ ఫంగస్ అనేది పక్క చెట్లకి అటాక్ కాకుండా కంట్రోల్ చేస్తుంది మిత్రులారా. ఇది దీని అంతేకాకుండా ఇది ప్రివెంటివ్ టెక్నాలజీ మిత్రులారా. amistartop అనేది అంటే మనకి ఫంగల్ డిసీజెస్ అనేవి రాకముందే మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి amistartopని రెండు వందల ఎంఎల్ మనం డోస్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మనకు మిరప పంటలో వచ్చే కొమ్మకుళ్ళు తెగులు కానీ, బూడిద తెగులు కానీ, కాయమచ్చ కానీ ఇట్లాంటి వాటిని నివారించడంతో పాటు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. దీని కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే ప్లాంటోమేషన్ కానీ, సెప్టోప్లస్ ప్యాకెట్స్ వాటిలో మీ వాటితో మీరు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. మ్యాక్సిమం కూడా ఈ ఫంగిసైడ్స్ స్ప్రే చేసేటప్పుడు ఇన్సెక్టిసైడ్ కాంబినేషన్ అనేది అవాయిడ్ చేయండి. కాబట్టి ఈ amistartopని మిరపలో ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. మరి మరొక వీడియోలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you, thank you very much.